అంటే నువ్వే కదా?
అవును.
మీ అక్క పంపించింది. ఈ అడ్రస్ దగ్గర వెయిట్ చేయి, మా వాళ్ళు వచ్చి పికప్ చేసుకుంటారు.
ఈ గొడవలో పడి నీ లైఫ్ పాడు చేసుకోవద్దు. మీ అక్క నేను కాంటాక్ట్ చేస్తే ఇదిగో వీళ్ళకి ఇన్ఫార్మ్ చేయి. నంబర్.
Hold on, hold on. వెళ్ళండి వెళ్ళండి.
పదరాజు.
అన్నా, ప్రొజెక్టర్ ఆఫ్.
వచ్చే అక్క, వెనక్కి వెళ్ళిపోదాం.
మధ్యలో ఆపేయడానికి ఇది ఆట కాదురా, యుద్ధం.
ఇంకా ఎన్ని రోజులక్క?
అలా మాట్లాడకురా, ఇది 1000 ఏళ్ల యుద్ధం.
నువ్వు మారిపోయావు అక్క, నీ మాటలు కూడా మారిపోయాయి. నువ్వు అచ్చం వీళ్ళలాగే మాట్లాడుతున్నావు.
తన గురించి కాదు, నీ గురించి ఆలోచించు. ఇప్పటికే నువ్వు పోలీసుల కళ్ళలో పడ్డావు. అది మన ఇద్దరికీ మంచిది కాదు. వాళ్ళ పద్ధతులు చాలా క్రూరంగా ఉంటాయి. నువ్వు ఆ హెరాస్మెంట్ తట్టుకోలేవు. అందుకే మా వాళ్ళతో చెప్పి నిన్ను మీ అమ్మని మలేషియా పంపించే ఏర్పాటు చేస్తాను.
నేను వెళ్ళనండి.
అక్కడ నువ్వు ప్రశాంతంగా బతకడానికి కావాల్సిన అన్ని ఏర్పాటు చేస్తాను.
అయినా కూడా వెళ్ళనండి.
ఏ ఎందుకు?
ఆ దేశంలో క్రికెట్ ఆడరు కదండి.
ఓ, క్రికెట్ ప్రైవేట్ వ్యక్తుల కనుసనల్లో మెదులుతున్న ఒక బానిస క్రీడ. తెల్లవాళ్ళు పోతూ పోతూ మన కంటకట్టిన ఇంపీరియలిస్టిక్ గేమ్.
ఆటకి ఇంపీరియలిజానికి సంబంధం ఏంటండి?
సంబంధం ఉంది.
ఊరుకో అన్నా, ఇన్నాళ్లకు బామ్మర్దిని కలిసినావు, మజాకాడాలి గాని మాటలంటారా ఏంది?
అవును తమ్ముడు, నువ్వు ఎప్పుడైనా సచిన్ టెండూల్కర్ని చూసావా?
ఒకసారి కలిసానన్నా, హైదరాబాద్లో మ్యాచ్కి వచ్చినప్పుడు నెట్స్లో బౌలింగ్ కూడా వేసా.
అవును రాజు, ఇన్ని గేమ్స్ ఉండగా నీ క్రికెట్ అంటేనే ఎందుకు ఇష్టం?
ఏ గేమ్లో అన్నా ఒకే పాయింట్ ఒకే గోల్, కానీ క్రికెట్లో అలా కాదు కదా, ఒకే బాల్కి 6 రన్స్ కొట్టొచ్చు.
మస్తు చెప్పినారా బాయ్.
క్యాంపు హుషార్, క్యాంపు హుషార్, క్యాంపు హుషార్.
రండి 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 రండి.
రాజు, రాజు!
చెప్పాం కదరా, వాళ్ళు పిలిస్తే ఇన్ఫార్మ్ చేయమని.
రే, ముందే ఇన్ఫార్మ్ చేసింటే బ్యాకప్ తో వచ్చిండే వాళ్ళం. కలుస్తున్నామని తెలుసు కదా, ఎందుకు చెప్పలేదు?
ఎన్నో ఏళ్ళుగా కానిస్టేబుల్గా చేసి మొన్న ఎస్ఐ అయ్యాడు రా. 15 రోజుల్లో కూతురు పెళ్లి కూడా పెట్టుకున్నాడు.
వీణ్ణి మీరు ఆగండి సార్.
శాంత వద్దు, వీడిని ఎక్కడ కొడితే గట్టిగా తగులుతుందో నాకు బాగా తెలుసు. రాయ్, నిన్ను, నీ అక్కని, నీ బావని, వాడి మెంటల్ సైన్యం మొత్తాన్ని నాశనం చేస్తాను. మరే హుయే మురళీ సాబ్కి కసం. పోరా.